వర్షంతో పకోడీలు ఏ విధమైనా తింటాడు, కానీ ఐస్ క్రీమ్ తినేవాడే అని తరుణ్ చెప్పే డైలాగ్ గుర్తుందా మీకు? కానీ నేను అది పాటించలేదు. నేనైతే వర్షంతో పకోడీ హాట్ హాట్ గానే తినాలనిపిస్తుంది, కూల్గా ఏమీ తినాలనిపించదు.
నాకైతే చేస్తున్నాను.
అందులో కూడా గోదావరి మూవీ చూస్తూ తినాలంటే ఆ కిక్కే వేరే లెవెల్ అసలు. శేఖర్ కమ్ముల మూవీస్లో one of my favourite movie Godavari. Count లెక్క పెట్టలేదు, దగ్గర 20 పైన చూస్తుంటాను, 20 టైమ్స్ పైన. సరే సరే, ఈ పకోడీ మ్యాటర్లోకి వచ్చేద్దాం రండి. చక్కగా ఆనియన్స్ అయితే మా హస్బెండ్ కట్ చేసి పెట్టారు. ఆనియన్స్, కొన్ని పచ్చిమిరపకాయలు, జీలకర్రని కొంచెం నలిమి వేసుకున్నాను, టేస్ట్ అయితే బాగా వస్తుందని చెప్పేసి. ఇంకా రెగ్యులర్ గానే సాల్ట్, కారం వేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసి, యాక్చువల్లీ వాటర్ అవసరం లేదు కానీ కొంచెం యాడ్ చేశాను. ఇక పకోడీ వేసేసుకున్నాను. ఫస్ట్ అయితే వామాకుతో బజ్జీ వేద్దాం అనుకున్నాను, సర్లే దాన్ని ఎందుకు లైట్ తీసుకోవడం అని అది కూడా వేసేసాను. టేస్ట్ అయితే సూపర్ అసలు. మీరు ఎప్పుడైనా వామాకుతో బజ్జీ ట్రై చేశారా? అయితే కామెంట్ చేయండి. అండ్ నా వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. Thank you for watching. Bye bye.